హలో ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను ఆలు బోండా చేసుకోబోతున్నాను. పిల్లల స్నాక్స్ అడిగారండి, అందుకని చేస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఆలు అన్నీ కడిగేసుకొని కోసి పెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. 4 to 5 whistles వస్తే సరిపోతుందండి. ఎవరైనా సబ్స్క్రైబ్ my channel. ఆలు పచ్చిమిర్చి అలాగే కోసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి చట్నీ చేసుకున్నాను. చట్నీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తిమీర, చింతపండు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అది వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఉప్పు, నేను అవన్నీ వేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా ఆలు ఉడికిపోయినాయి. ఈ శనగపిండిలో ఉప్పు మళ్ళీ సోడా ఉప్పు కొంచెం వేసుకోండి. అలాగే బజ్జీల పిండిలా కలిపేసి పెట్టుకోవాలండి దాన్ని. ఇది వచ్చేసి ఆలు పీల్ చేసుకొని దాంట్లో కారము, కొంచెం ఉప్పు, దాని గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర తరిగి పెట్టుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అని మొత్తం కలిపేసి మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, అందుకే అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. కలపడం అయిపోయింది కానీ ఇలా ఉండలు ఉండలు చేసి పెట్టుకోవాలండి చిన్న చిన్నగా. మీ ఇష్టం, మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. అన్నీ మొత్తం ఇలా ఉండలు చేసి పెట్టుకోండి ఫస్ట్. తర్వాత కలుపుకున్న పిండిని పిండిలో వేసేసేసి కలుపుకున్న పిండిలో వేసేసి ఆయిల్ వేడి చేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. వేడి చేసేసి దాంట్లో ఇప్పుడు ఈ పిండిని తీసేసి వేసుకోవాలి. ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువగా కాలని అవసరం లేదు. ఎందుకంటే ఆలు ఆల్రెడీ ఉడికిపోయింది కదా. సో ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకోండి విత్ చట్నీతోటి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you friends.